మొక్కజొన్న. మొక్కజొన్న కూడాను మనము 15 నుంచి 20 రోజుల లోపల వాడుకోవడానికి మంచి సమర్థవంతమైన కలుపు మందులు ఉన్నాయి. అందులో ముఖ్యంగా టెంబోట్రియోన్. ఈ టెంబోట్రియోన్ అనే కలుపు మందునైతే గనక ఎకరాకి 115 మిల్లీలీటర్లు, లేదా టోప్రామిజోన్ ఎకరాకి 30 మిల్లీలీటర్లు, లేదా మీసోట్రియంతో పాటు ఎట్రజిన్ మిశ్రమ కలుపు మందు ఎకరాకి 1400 మిల్లీలీటర్ చొప్పున వాడుకోవచ్చు. అయితే చాలా ప్రాంతాల్లో మొక్కజొన్నలో ఈ తుంగ అనేది చాలా సమస్యగా ఉంటుంది. ఈ తుంగను గనక సమర్థవంతంగా ఎదుర్కోవాలంటే గనక ఈ పైన చెప్పిన కలుపు మందులతో పాటు హాలోసల్ఫిరాన్ మిథైల్ అనే కలుపు మందును ఎకరాకి 36 గ్రాముల చొప్పున కలిపి వాడుకోవచ్చు. లేదా అట్రజిన్తో పాటు ఈ హాలోసల్ఫిరాన్ మిథైల్ అనే కలుపు మందు, మిశ్రమ కలుపు మందు కూడా మనకు దొరుకుతా ఉంది. ఇదైతే ఎకరాకి 500 గ్రాముల చొప్పున తీసుకుని వాడుకోవచ్చు. అయితే ఈ కలుపు మందులు వాడినప్పటికీ లేదా మనం వాడుకోలేని పక్షంలో మళ్ళీ కలుపు మొలిస్తే గనక, ముఖ్యంగా వెడల్పాకు కలుపు మొక్కలు గనక ఎక్కువగా ఉంటే గనక మళ్ళీ విత్తిన తర్వాత 40 నుంచి 45 రోజుల లోపల వాడుకోవాలనుకుంటే గనక 2,4-D sodium salt అనే కలుపు మందును ఎకరాకి 500 గ్రాముల చొప్పున గనక వాడుకుంటే బాగా వెడల్పాకు కలుపు మొక్కలు ఉన్నవి, అలాగే తీగజాతి కలుపు మొక్కలు గనక నశించిపోతాయి. అయితే ఈ 2,4-D sodium salt వాడుకోవాలనుకుంటే మాత్రము చుట్టుపక్కల పొలాలలో పత్తి పంట లేకుండా ఉన్నప్పుడు మాత్రమే వాడుకోవాలి. ఎందుకంటే పత్తి పంట మీద మాత్రము ఈ 2,4-D sodium salt కొంచెం రేణువులు పడినా కూడా పత్తి ఆకులు గోగు ఆకుల్లాగా మారిపోయి కొంత నష్టం జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ జాగ్రత్త అనేది మనం తప్పనిసరిగా పాటించాలి. ఒకవేళ రెండు వరుసల మధ్య కొంత మనకి అవకాశం ఉంటే గనక ఈ గ్లూఫోజినేట్ అమ్మోనియం కానీ పారాక్వాట్ కానీ 5 మిల్లీలీటర్ల చొప్పున మొక్కజొన్న మీద పడకుండా డోమ్ సహాయంతో మనము వాడుకున్నట్లయితే గనక కొంత గడ్డి జాతి కానీ వెడల్పాకు కలుపు కానీ ముదిరిపోయిన కలుపును కూడా మనము నివారించుకోవచ్చు.